శేషాచలం అడవుల్లో ఎర్రచందనమంటే తగ్గేదేలే. వెస్ట్ గోదావరిలో రెడ్ శాండిల్ అంటే కొనేవాడేలే. అవును, ఎర్రచందనం కథలన్నీ పుష్ప సినిమాలో చూపించినంత క్రేజీగా ఏం ఉండవు. పశ్చిమ గోదావరి జిల్లా తోటల్లో కొనే దిక్కులేక ఏళ్లకు ఏళ్లుగా టన్నుల ఎర్ర బంగారం అలా పడుంది. గంధం, ఎర్రచందనం కథాంశంగా తీసిన వీరప్పన్, పుష్ప లాంటి సినిమాలు కలెక్షన్లు కొల్లగొట్టాయి. కానీ ఎర్రచందనం పెంచిన రైతుకి, గంధం చెట్లు పెంచిన వ్యవసాయదారుడికి పెట్టుబడైనా దక్కుతుందా? ఎర్రచందనం పెంచుకోవడానికి ఏ అడ్డు లేదు. కానీ చెట్టు కొట్టాలన్నా, రవాణా చెయ్యాలన్నా, అమ్ముకోవాలన్నా రూల్స్ అడ్డొస్తాయి. ఎర్రచందనం కొనే నాథుడే లేక రైతులు గగ్గోలు పెడుతున్నారు.
శ్రీగంధం పెంచండి, సిరులు కురిపిస్తాయి. ఎర్రచందనం పెంచితే ఏరుకోలేని డబ్బులు వచ్చి పడతాయి. ఇలాంటి తీయని మాటలు, ప్రచారాన్ని నమ్మి దశాబ్దాల క్రితమే రైతులు తమ పొలాల్లో పెద్ద ఎత్తున శ్రీగంధాన్ని, ఎర్రచందనాన్ని పెంచారు. అయితే ఇవి ఇప్పుడు కోతకొచ్చాయి. కానీ కొనే నాదుడు మాత్రం కరువయ్యాడు.
సాగుకు లేని ఇబ్బందులు కొట్టడానికి ఎందుకు? కష్టం మాది, లాభపడేది మరొకరా అని ప్రశ్నిస్తున్నారు రైతులు.
ఈ గంధం చెట్ల మీద కానీ ఎర్రచందనం మీద కానివ్వండి, ఎప్పుడు ఏడు ఎకరాల మీదను ఇరవై రెండు లక్షలు పెట్టుబడి పెట్టామండి. ఇరవై రెండు లక్షలలో అసలు ఆ ఇరవై రెండు లక్షలు రెండు లక్షలు కూడా తీర్చలేకపోతున్నాం. ఎందుకంటే ఆదాయం లేదు, మళ్ళీ దీనికి తిరిగి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
గంధం రైతుల అవస్థ కూడా ఇంతే. సరిగ్గా కోతకొచ్చే టైంలో లోకల్ వీరప్పన్లు కొట్టుకెళ్లిపోతున్నారు. రైతు దగ్గర కొనడానికి రాని కలప వ్యాపారులు గంధం దుంగల అక్రమ రవాణాకి తెరలేపారు.
శ్రీగంధం చెట్లు వేసి పది సంవత్సరాలు అయిందండి, ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. అప్పట్లో మొక్క వంద రూపాయలు పెట్టి రెండు వందల మొక్క నాటాము, ఇంటి దగ్గరలో ఉంటాయి కదా అని. పదిహేను సంవత్సరాల కాడ నుంచి ఇటు పదిహేను సంవత్సరాల వయసు వచ్చిన కాడ నుంచి అమ్ముతారా అమ్ముతారా అని వస్తున్నారు. సరే ఎంతగానో వస్తాయి కదా అని మేము వచ్చి చూపిస్తున్నాము. చూపించినాక అట్ట పగలు వచ్చి చూసుకుంటున్నారు, ఎత్తుల పూట మేము పడుకున్నాక వచ్చి దొంగతనంగా కోసుకెళ్ళిపోతున్నారు.
రైతు ఆదాయం కోసం వ్యవసాయం చేస్తాడు. నీరు సమృద్ధిగా ఉంటే వరి ఏడాదిలో రెండుసార్లు ఆదాయం తెచ్చిపెడుతుంది. మిరప, పత్తి, అరటి, ఆకుకూరలు, కూరగాయలు ఏ పంట వేసినా మూడు నుంచి పన్నెండు నెలల్లో ఆదాయం వస్తుంది. కానీ ఎర్రచందనం, శ్రీగంధం పెంచడం మామూలు విషయం కాదు. ఏళ్లకేళ్లు ఎదురు చూడాలి. ఇంకా చెప్పాలంటే ఒక వ్యక్తి జీవితకాలం ఈ చెట్టు ఎదుగుదలలోనే గడిచిపోతుంది. కానీ దమ్మిడి ఆదాయం రాదు. అయినా వారసులకు దాని ప్రతిఫలం అందుతుందని, తమ కష్టం కుటుంబ ఆర్థిక పరిస్థితిని తిరగరాస్తుందన్న ఆశతో ఎంతో మంది రైతులు ఎర్రచందనం, శ్రీగంధం సాగు చేశారు.
ఒక పది ఎకరాల పొలం ఉందండి. మా పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి ఒక రెండున్నర ఎకరాల్లో దాన్ని సాగు చేయడం జరిగింది. రిటర్న్స్ బాగా వస్తాయని చెప్పి ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసిన ఇది నుంచి కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి కూడా దీనికి రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి మేము దీన్ని ఎంచుకోవడం జరిగింది. దానివల్ల బాగా ఇబ్బంది పడుతున్నాం.
కానీ రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. ఏలూరు జిల్లాలో ఎకరాలకెకరాలు శ్రీగంధం, ఎర్రచందనం చెట్లు పెరిగాయి. ఇలా పెరిగిన చెట్లను చూస్తే రైతుకి తృప్తి. కన్న కొడుకును చూసుకున్నట్లు ఆ చెట్టును తనివితీరా చూసుకుంటారు. ఏదో ఒక రోజు అదే చెట్టు తన కుటుంబ ఆర్థిక అవసరాలు తీరుస్తుందని ఎదురు చూస్తారు. కానీ వాస్తవాలు వేరేగా ఉన్నాయి. ఎర్రచందనం కొట్టుకెళ్లిపోయేవాడే తప్ప కొనేవాడు కనపడటం లేదు.
రెండు వేల టన్నులు చైనాలో రెండు ఉన్న డిమాండ్ని మీట్ అవటానికి స్మగ్లర్సు రైతుల దగ్గర కానీ ఫారెస్ట్లో దొంగతనంగా కానీ అట్ చీపర్ ప్రైస్ ఎక్వైర్ చేసి చైనాలో వాళ్ళకి ల్యాండెడ్ కాస్ట్ బెనిఫిట్తో ఇస్తున్నారు. అంటే ఏంటంటే చైనాలో ల్యాండెడ్ కాస్ట్ టన్నుకి ఒక లక్ష రూపాయలు అవుతుంది అనుకోండి ఏ గ్రేడ్ మెటీరియల్కి. అదే ఏ గ్రేడ్ మెటీరియల్ని స్మగ్లింగ్ ద్వారా కానీ రైతుల దగ్గర చౌకగా ఎక్వైర్ చేసి కానీ ఎనభై వేలకి అమ్మగలుగుతున్నారు.
యాభై ఏళ్ల క్రితమే కొందరు వ్యాపారులు ఏలూరు జిల్లా రైతులకి పుష్ప సినిమా చూపించారు. ఎర్రచందనం పంట కోట్లు కురిపిస్తుందని ఊదరగొట్టారు. వ్యవసాయానికి అనువుగా లేని భూముల్లో వేస్తే కోట్లలో లాభాలొస్తాయన్నారు. అలా మొదలైన సాగు వందల ఎకరాలకు విస్తరించింది.
ఈ ఎర్రచందనం చెట్లు దాదాపు నలభై మూడు సంవత్సరాలు ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లు ఉన్నాయి ఈ చేలో. కానీ వీటిని ఎలా అమ్ముకోవాలి, ఎవరు కొంటారు, దీనికి ఉన్నటువంటి మార్కెట్ ఏంటి, దీని ద్వారా లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి అని జరుగుతున్నటువంటి ప్రచారం. అంటే గవర్నమెంట్ అఫీషియల్గా టెండర్లు వేసి వేలంపాట పెట్టినప్పుడు కూడా టన్ను రెండు కోట్లు పై మాటకి అక్కడ అమ్మకాలు జరుగుతున్న నేపథ్యంలో అసలు రైతు దగ్గర ఉన్నటువంటి ఈ ఎర్రచందనం చెట్లను, ఎర్రచందనం కలపను ఎవరు కొంటారు, కొని రైతులకు ఎలా మేలు జరుగుతుందనే విషయం కూడా చెప్పేటువంటి పరిస్థితి లేకపోవడం రైతులకు దయనీయంగా మారిందని చెప్పుకోవచ్చు.
వ్యాపారస్తుల మాటలు నమ్మిన చాలా మంది రైతులు వ్యవసాయానికి అనువుగాని భూముల్లో భారీ పెట్టుబడులతో ఎర్రచందనం, శ్రీగంధం చెట్లు సాగు చేశారు. మరికొందరు కొబ్బరి తోటల మధ్య అంతర పంటగా వేశారు. అలా వేసిన పంట ఇప్పుడు లక్షల టన్నులకు చేరుకుంది. కానీ పంట వేసిన సమయంలో లేని ఆంక్షలు కోతకొచ్చే సమయానికి తీవ్రమయ్యాయి. వందల ఎకరాల్లో వేసిన ఎర్రచందనం పంట అలాగే ఉండిపోయింది. ఇదే అదునుగా లోకల్ స్మగ్లర్లు ఉరఫ్ పుష్పరాజులు మరింత రెచ్చిపోతున్నారు. ఏపుగా పెరిగిన శ్రీగంధంతో పాటు ఎర్రచందనం చెట్లను నరుక్కుని పోతున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోవాల్సొస్తోంది. చేతికొచ్చిన చెట్లను అమ్ముకోవడానికి వీలు లేకుండా పోతోంది.
ఆ శ్రీగంధం మొక్కలు ఇంచుమించు పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాలలో అవి కొంచెం కొంచెం పెద్ద అయ్యేటప్పటికే వాడు రాత్రిపూట దొంగలు వచ్చి నరికి వెళ్ళిపోతున్నారు. ఈ పెంచి దొంగలకు అప్పచెప్పేదానికంటేనని ఇక ఏం చేస్తామండి, కత్తి పట్టుకుని నరికేసేస్తాం జరుగుతుంది.
ఒకవైపు అధికారుల ఆంక్షలు, మరోవైపు ముందుకు రాని కొనుగోలుదారులు. దీంతో ఏం చెయ్యాలో తెలియక రైతులు సతమతమవుతున్నారు. పంటల్ని కాపాడుకోలేక అష్టకష్టాలు పడుతున్నారు. ఇలా పంటను వీడి ఇంటికి వెళ్లారో లేదో రాత్రికి రాత్రే చెట్లని స్మగ్లర్లు నరుక్కుపోతున్నారు.
పరిమళాలు వెదజల్లేటువంటి శ్రీగంధం కోతకు వచ్చిన సమయంలో స్మగ్లర్ల పాలవుతుంది. దొంగలు వీటిని రాత్రికి రాత్రే నరుక్కు వెళ్ళిపోతుండటంతో తమ గంధం చెట్లను కాపాడుకోలేనిటువంటి దుస్థితిలో రైతులు మిగిలిపోయారు. ఇక అసలు ఎర్రచందనం చెట్లకైతే కొనే వాడే ఎక్కడ ఉంటాడనేది కూడా తెలియకపోవడంతో రైతులు త్రిశంకు స్వర్గంలో ఉండిపోతున్నారు.
భారీ ఆదాయం వస్తుందనుకుని ఆశపడ్డ రైతులకి నిరాశ ఎదురవుతోంది. కోతకొచ్చిన చెట్లని కొనేవారు లేకపోవడం ఒక బాధైతే స్మగ్లర్ల బెడద కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వెస్ట్లో ఈ రెడ్ శాండిల్ దొంగతనాల వెనుక స్థానిక వ్యాపారుల కుట్ర ఉందన్న ఆరోపణలున్నాయి.
ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ స్మగ్లర్స్, ఈ చెట్లు దొంగతనం చేసేవాళ్ళు ఎగ్జిస్ట్ ఏలూరు కేంద్రంగా చేస్తున్నారు. తర్వాత ఏలూరు కేంద్రంలో కేంద్రంగా పనిచేస్తున్న ఏజెంట్ల నుంచి లోకల్ విలేజెస్ కూడా డిస్క్రీట్గా పంపించి ఒకటి రెండు చెట్లు వీలైతే బేరం చేసి కొనటం, లేకపోతే దొంగతనం చేయటం ఇది జరుగుతుంది.
ఈయన పేరు ఈడ్పుగంటి సుబ్బారావు. ఏలూరుకి సమీపంలో గంగన్నగూడెంలో వ్యవసాయ భూముంది. అందులో ఎర్రచందనం, శ్రీగంధం చెట్లను పెంచారు. గంధం చెట్లని దొంగలు ఎత్తుకుపోతూ ఉండడంతో మిగతా వాటిని నరికి తన షెడ్లోనే దాచుకున్నారు. ఎవరైనా వచ్చి కొనకపోతారా అని ఎదురు చూస్తున్నాడు. ఎర్రచందనం చెట్లని ప్రైవేటు భూముల్లో ఎన్ని హెక్టార్లైనా పెంచుకోవచ్చు. కానీ వాటిని కట్ చేయాలంటే మాత్రం రెవెన్యూ అధికారుల అనుమతుండాలి. ఫలానా పొలంలో ఉన్న చెట్లు ఫలానా రైతే పెంచాడు, అతనివే ఆ చెట్లు అన్నట్లుగా వీఆర్ఓ, తహసీల్దార్ ధృవీకరించాలి. ఆ ఇచ్చిన సర్టిఫికెట్తో ఫారెస్ట్ రేంజర్కి దరఖాస్తు చేసుకోవాలి. ఆ తర్వాత డిఎఫ్ఓ స్థాయి నుంచి సీసీఎఫ్ స్థాయి వరకు అధికారులు తనిఖీ చేయాలి. కొలతలు, వాటి పరిమాణాలు నిర్ధారించుకున్నాకే ట్రాన్స్పోర్ట్కి అనుమతి లభిస్తుంది. ఇవన్నీ సక్రమంగా సాగడానికి ఆరేడు నెలల టైం పడుతుంది. అటవీ చట్టాలని గౌరవించాల్సిందే. అయితే అవి తమ పాలిట శాపంగా మారాయని రైతులు లబోదిబోమంటున్నారు.
పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఇంత మెయింటెనెన్సే తప్ప ఆదాయం ఏం కనపడలేదు. తర్వాత ఏంటంటే కొనే నాదుడు దొరకట్లేదు. ఏదైనా ప్రభుత్వం చొరవ చూపించి ఏదన్నా ఇది తీసుకోకపోతే ఏంటంటే వయసు పెరిగిన కొన్ని చెట్లు గాలి దుమ్ములకి అవి పడిపోతూ ఉన్నాయి. ఈ ఉన్న చెట్లు నరికి దాచుకునే పరిస్థితి లేదు కాబట్టి ప్రభుత్వం ఏదన్నా బయర్ని పంపించి కొనుగోలు చేయాలని కోరుతున్నాం.
రెవెన్యూ, ఫారెస్ట్ అధికారుల చుట్టూ తిరగలేక దళారుల్ని నమ్ముకునే పరిస్థితికొచ్చారు రైతులు. ఎర్రచందనం, శ్రీగంధం చెట్లు ఏపుగా పెరగడంతో వాటిని కాపాడుకునేందుకు పడరాని పాట్లు పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో దొంగల బారి నుంచి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఎవరి పొలాల్లో వాళ్లుండేందుకు కూడా రైతులు భయపడుతున్నారు.
ఇప్పటికి వచ్చేటప్పటికి ఈ కొంచెం ఈ అరాచకాలతో మాకు కొంచెం ప్రాణభయం, ఆర్థిక భయం, అట్లా మెయిన్ ప్రాణభయం, ఈ రెండు వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాం. దాంతో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా రిక్వెస్ట్ చేశాను, ఇది గట్టి చర్య తీసుకోవాలి మీరు సార్ అని. వాళ్ళు తీసుకుంటామంటున్నారు, కానీ దాని తర్వాత ఏదో వదిలేసినట్టుగా అనిపిస్తుంది.
గంధం చెట్లు పెంచితే తమ భవిష్యత్ తరాలైనా బాగుంటాయని చాలా మంది రైతులు వీటివైపు మళ్లారు. కానీ వారికిప్పుడు వీటిని కాపాడుకోవడమే పెద్ద టాస్క్ అయిపోయింది. ఎప్పుడు ఏ పుష్పరాజొచ్చి మీద పడతాడో అని వణికిపోతున్నారు. రాత్రికి రాత్రి రైతుల పొలాల్లో చెట్లు మాయమవుతున్నాయని వాపోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది దొంగతనాలు జరగ్గా అందులో రెండొందల చెట్లు నరుక్కుని పోయారు. రెండు వేల ఇరవై ఐదు వచ్చేనాటికి దొంగతనాల సంఖ్య అరవైకి పెరిగింది. చెట్ల సంఖ్య ఆరు వందలకు పైగా దాటింది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
అటు రైతులకు శాపంగా మారినటువంటి శ్రీగంధం చెట్లు స్మగ్లర్లకు మాత్రం కల్పతరువుగా మారినటువంటి పరిస్థితి. ఏలూరు కేంద్రంగా ఈ అక్రమ స్మగ్లింగ్ జరుగుతుందనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణలు. అసలు గంధం చెట్లకు ఎర్రచందనానికి నిజంగా అంత మార్కెట్ ఉందా? రైతులు పడుతున్నటువంటి అవస్థలేంటి? అటవీ చట్టాలు ఏం చెప్తున్నాయి?
ఎర్రచందనం దుంగల్ని మూడు గ్రేడ్లుగా విభజిస్తారు. ఎలాంటి వంపులు లేకుండా నిటారుగా ఉన్న నాణ్యత కలిగిన ఎర్రచందనాన్ని ఏ గ్రేడ్గా పరిగణిస్తారు. ఇది దాదాపు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వయసున్న వృక్షాల ద్వారానే లభ్యమవుతుంది. ఎర్రచందనం కాండం లేదా మొదలు సైజును బట్టి దాని నాణ్యత నిర్ణయిస్తారు. దీనికన్నా తక్కువ నాణ్యత ఉన్నా దాన్ని బి గ్రేడ్గా పరిగణిస్తారు. వంపులు తిరిగి చేవ తక్కువగా ఉన్న ఎర్రచందనాన్ని సి గ్రేడ్గా లెక్కిస్తారు. ఆయా దుంగల నాణ్యత, వయసు ఆధారంగా ధరలు నిర్ణయిస్తారు.
వ్యవసాయంపై ఆధారపడే ప్రతి రైతుకు కూడా పరిమిత కాలంలో ఆదాయం ఉంటుంది. కానీ ఎర్రచందనం పెంచే రైతు మాత్రం ఏళ్ళు గడిచినా కూడా ఆదాయం కోసం నిరీక్షించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ఎర్రచందనం చెట్లు చాలా చిన్న చిన్న దొంగలు కనిపిస్తాయి. కానీ ప్రస్తుతం నా పక్కన్న చెట్టు వయసు నలభై మూడు సంవత్సరాలు, అంటే ఏమాత్రం కూడా ఆదాయం రాని పరిస్థితి.
శేషాచలం కొండల్లో దొరికే ఎర్రచందనం చెట్టుకున్న డిమాండ్ అంతా ఇంత కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎర్రచందనానికి ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని గోదావరి జిల్లాల్లో వీటిని పెంచారు. నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. పెద్ద ఎత్తున వేసిన శ్రీగంధం, ఎర్రచందనం చెట్లు ఏపుగా పెరిగాయి. వాటిని చూసి సంతృప్తి పడ్డ రైతులకి అమ్మకానికున్న అడ్డంకులు మాత్రం తీరని దుఃఖాన్నే మిగిల్చుతున్నాయి.
వాళ్ళకి బయ్యర్ దొరికారంటే వాళ్ళు వాళ్ళు పర్మిట్ పెట్టుకుంటే మనకి ఈ పర్మిషన్స్ అన్నీ రావడానికి సుమారుగా త్రీ మంత్స్ త్రీ మంత్స్ టైంలో త్రీ టు సిక్స్ మంత్స్ టైంలో, అంటే వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఇచ్చి వాళ్ళ దగ్గర ఆ ఎన్యూమరేషన్ లిస్ట్ అనేది అంతా కూడా కరెక్ట్గా ఉండి వాళ్ళు ఫాలో అప్ చేసుకుంటే కనుక త్రీ మంత్స్లోనే కంప్లీట్ అయిపోతుందండి ప్రాసెస్ అంతా కూడా.
ఏలూరు జిల్లాలో నూజివీడు, జంగారెడ్డిగూడెం, పోలవరం, టీ నరసాపురం, చింతలపూడి, దెందులూరు ప్రాంతాల్లో వందల ఎకరాల్లో ఎర్రచందనం తోటలేశారు. వాటిని అమ్మితే తమ తలరాతలు మారుతాయని ఆశలు పెంచుకున్నారు. తీరా అమ్ముకునే సమయం వచ్చేసరికి నిబంధనలు అడ్డొస్తూ ఉండడంతో అల్లాడిపోతున్నారు. అమ్మడానికున్న అడ్డంకుల్ని తొలగించాలని వేడుకుంటున్నారు. భారతీయ సంస్కృతిలోనూ ఎర్రచందనానికి ప్రాధాన్యముంది. ఆయుర్వేదంలో సంప్రదాయ ఔషధంగా విస్తృతంగా వినియోగిస్తారు. అంతేకాదు పూజల్లో కూడా వాడతారు. సుగంధ ద్రవ్యాల వాడకం, దేవతామూర్తుల ముందుంచే వస్తువుల తయారీలో వీటిని వాడుతూ ఉంటారు.
గంధం క్రీస్తు పూర్వం నుంచి వాడుకలో ఉంది. గంధపు చెట్లు తయారు చేస్తున్నప్పటి నుంచి కూడా, గంధపు చెట్లు మొలుస్తున్నప్పటి నుంచి కూడా వాడుకలో ఉంది. ధరించడం వల్ల వచ్చేటువంటి ఉపయోగం అంటే జనఘోష, నరఘోష తగలకుండా మనకి లలాట ముందు ఉన్నటువంటి ఆజ్ఞాచక్రం పాజిటివ్ వేవ్స్ వచ్చి అందరికీ కూడా సుఖశాంతులు ఉండేట్లా చేస్తుంది. గంధాన్ని అభిషేకానికి వాడుతూ ఆయుర్వేద మందుల్లో కూడా గంధాన్ని ఉపయోగిస్తారని నానుడి.
ఎర్రచందనం, దీనికి మరో పేరు రెడ్ గోల్డ్. ప్రపంచంలోనే అత్యంత నాణ్యమైన ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్లో తప్ప మరెక్కడా పెరగదు. రెడ్ గోల్డ్ కేర్ ఆఫ్ అంటే మొదట శేషాచలం అడవులే గుర్తుకొస్తాయి. ఏపీలోని చిత్తూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోనే ఇవి ఎక్కువగా పెరుగుతాయి. అలాంటి చెట్లను పెంచుతున్న ఏలూరు జిల్లా వాసులు అవి కోతకు రావాలంటే యాభై ఏళ్లకు పైగానే నిరీక్షించాలి.
మామిడి, వేప, శ్రీగంధం, ఎర్రచందనం ఈ చెట్లు విస్తారంగా పెంచడం వలన రైతులకు ఆదాయం మాత్రమే కాదు, వాతావరణంలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. అయితే శ్రీగంధం, ఎర్రచందనం చెట్లు పెంచుకోవటానికి అనుమతించినటువంటి అటవీ చట్టాలు రైతులు అమ్ముకునేందుకు మాత్రం మోకాలడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటక, తమిళనాడులో ఈ చట్టాలు కాస్త రైతులకు వెసులుబాటు కల్పిస్తున్నప్పటికీ ఆంధ్రాలో మాత్రం పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో భిన్నంగా ఉన్నటువంటి వాతావరణం.
మన దేశం నుంచి పాయింట్ ఆరు రెండు మిలియన్ డాలర్ల గంధం ఎగుమతవుతుంటే ఐదు పాయింట్ ఐదు తొమ్మిది మిలియన్ డాలర్ల గంధం చెక్క దిగుమతవుతోంది. ఒకప్పుడు ప్రపంచంలోనే శాండల్వుడ్ను ఎగుమతి చేయడంలో నెంబర్ వన్గా ఉన్న మన దేశం ఇప్పుడు రెండో స్థానానికి పడిపోయింది. ప్రపంచ మార్కెట్లో ఆస్ట్రేలియా వాటా అరవై తొమ్మిది శాతంగా ఉంటే మన దేశం వాటా ఇరవై శాతం. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల రెండు పాయింట్ రెండు మిలియన్ డాలర్ల గంధం చెక్క ప్రపంచవ్యాప్తంగా అవసరమవుతుందని నివేదికలు చెబుతున్నాయి.
ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లను దేశీయంగానూ మంచి డిమాండ్ ఉండటంతో పాటు ఎన్నో మెడిసిన్ వాల్యూస్ ఈ ఎర్రచందనం, అదేవిధంగా శ్రీగంధం చెట్లలో ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అయితే వీటిని కొనే సమయంలో కొనుగోలుదారులు ఎవరు, అదేవిధంగా దీనికి విక్రయించి ఉపయోగించుకునే వాళ్ళు ఎవరో సాధారణంగా రైతులకు తెలియకపోవడంతో క్షేత్రస్థాయిలో దళారులు రైతులను దోచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలా కాకుండా ప్రభుత్వమే మార్కెటింగ్ సదుపాయాలు కల్పిస్తే నిజంగా ఈ ఎర్రచందనం, శ్రీగంధం చెట్లు రైతులను కుబేర్లుగా మారుస్తాయి.
ఎర్రచందనంలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. వయాగ్రా, కాస్మెటిక్స్, ఫేస్ క్రీమ్స్ తయారీలోనూ ఎర్రచందనం వాడతారు. అల్సర్ను తగ్గించే గుణం, కిడ్నీ సమస్యలు, రక్తాన్ని శుద్ధి చేయడం వంటి లక్షణాలు ఎర్రచందనంలో ఉన్నాయి. అందుకే చైనా, జపాన్, రష్యా వంటి దేశాల్లో ఎర్రచందనానికి ఫుల్ డిమాండ్ ఉంది. ముఖ్యంగా చైనా, జపాన్ దేశాల్లో వంటింట్లో వాడే పాత్రలు, గిన్నెలను కూడా ఎర్రచందనంతో తయారు చేసినవే వాడుతూ ఉంటారు. బొమ్మలు, సంగీత వాయిద్యాలు తయారు చేసి పెళ్లిళ్లలో బహుమతిగా ఇస్తూ ఉంటారు.
ఎర్రచందనానికి మంచి జ్వరం తగ్గించడము, రకరకాల ఇన్ఫ్లమేషన్స్కి వీటికి ఔషధం కింద వాడతారు. Both China, Japan, even India కూడా. ఇది భారతదేశంలో మాత్రమే అవైలబుల్ ఉంది. అది కూడా ఈస్టర్న్ అండ్ వెస్టర్న్ ఘాట్స్లో మాత్రమే అవైలబుల్ ఉంది. కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలకి చాలా ఎక్కువగా ఉంది.
మీకు తెలుసా, సుమారు డెబ్బై ఐదు నుంచి వంద సంవత్సరాల వరకు చెట్టు పెరిగితే క్వాలిటీ ఉంటుంది. అయితే దీన్ని వాణిజ్య పంటగా పెంచాలంటే ఇన్నేళ్లపాటు రైతులు ఎలాంటి ఆదాయం లేకుండా ఎర్రచందనాన్ని పెంచడం చాలా కష్టం.
నాలుగు వందల ఇరవై చెట్లు వేసామండి. కొంతకాలానికి గాలి తోలి కొన్ని ఇరిగి పడిపోయినాయి. ఇరిగి పడిపోతే కొన్ని ఏమో బిల్డింగ్లకు గడపలు, ఈ దర్వాజాలు వేయించామండి. మిగతాది మిగిలింది ఎక్కువ ఉంటే పేరణ పొయ్యిలో పెట్టి కాల్చేసేవాడిని. ఇక అక్కడి నుంచి ఈ అమ్ముదామంటే ఎవరు రాదు రారు వచ్చే రోజు వస్తారు, ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు.
ఆంధ్రప్రదేశ్తో పాటు కేరళ, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిషా, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, బీహార్, మణిపూర్లలోనూ వీటిని రైతులు పెంచుతున్నారు. ఈ రాష్ట్రాల్లో ప్రస్తుతం ముప్పై వేల హెక్టార్లలో గంధం చెట్లను పెంచుతున్నారు. ఏడాదికి మరో ఆరు వందల హెక్టార్ల విస్తీర్ణం పెరుగుతూ వస్తోంది.
ఏదైతే ఇప్పుడు ఈ యొక్క శ్రీగంధం చెట్లు కానీ లేదా ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ కానీ జరుగుతున్నాయో అవి రిమోట్ ఏరియాస్లోనూ అక్కడ మనకి ఎక్కడ నిఘా లేని ప్లేసెస్లో, బీట్స్ వెళ్ళలేని ప్లేసెస్లో జరుగుతున్నాయి. ఎక్కడైతే జరిగే అవకాశం ఉందో ఆ ఏరియాస్లోనూ సోలార్ బ్లింకింగ్ కెమెరాస్ని, సోలార్ కెమెరాస్ని పెట్టి ఆ వచ్చిన వాళ్ళ మీద ఏమైనా కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుందేమో అని చెప్పి ట్రై చేస్తున్నాం మేము.
అంతర్జాతీయ మార్కెట్లో శ్రీగంధానికున్న డిమాండ్, రైతులెదుర్కొంటున్న సమస్యలపై కేంద్ర ప్రభుత్వం తాజాగా దృష్టి పెట్టింది. దీనిపై దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితులను అధ్యయనం చేసి ఈ శీతాకాల సమావేశాల్లోనే ఒక బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతోంది. అదే జరిగితే గంధం రైతులకు కాస్త ఊరట కలుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ సేల్స్ రికార్డుని బట్టి చూస్తే పద్నాలుగు పదిహేను రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరాల మధ్యలో ఐదు ఆరు సంవత్సరాలు సుమారుగా ఒక మూడు వేల టన్నులు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఎక్స్పోర్ట్ చేసింది.
కానీ దరిమిలా సంవత్సరాల్లో ఎన్ని టెండర్లు, గ్లోబల్ టెండర్లు పిలిచినా కూడా ఇంతవరకు ఒక టన్ను కూడా అమ్ముడు పోయినట్టు రుజువులు లేవు, నిదర్శనాలు లేవు.
అందమైన అబద్ధాలతో ఇప్పటికీ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎర్రచందనం, శ్రీగంధం చెట్ల సాగు చేయిస్తూనే ఉన్నారు. ఎందుకు పనికిరాని భూముల్లో ఎర్రచందనం, శ్రీగంధం మొక్కలు వేస్తున్నారు. మాయమాటలతో ఫ్లాట్స్ అమ్మేసుకుని తర్వాత చేతులు దులిపేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మార్పు రావాలి. ప్రభుత్వం, అటవీశాఖ, రెవెన్యూ, అగ్రికల్చర్ అధికారులతో ఒక సర్వే జరిపించి ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేరకు ఎర్రచందనం చెట్లు పెంచుతున్నారో గణాంకాలు సేకరించాలని రైతులు కోరుతున్నారు. వారి దగ్గరున్న సరుకును మద్దతు ధరకు విక్రయించే ఏర్పాటు చేయాలని వేడుకుంటున్నారు. రైతుల దగ్గరున్న దుంగలకు కూడా గ్లోబల్ టెండర్స్లో అవకాశం కల్పిస్తే ఎర్రచందనం రైతులకు భరోసా లభిస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదేవిధంగా డిమాండ్ కంటే దుంగల నిల్వలు అధికంగా ఉన్న నేపథ్యంలో పొగాకు మాదిరిగా వీటి సాగుకు కూడా పరిమితులు విధించాల్సిన అవసరం కనిపిస్తోంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే Sandalwood promotion and facilities act తీసుకొస్తున్న తరుణంలో అది ఆంధ్రప్రదేశ్లోనూ అమల్లోకొస్తే గంధం రైతులపై కాసుల వర్షం కురిసే అవకాశం కనిపిస్తోంది.
ఇలాంటి పరిస్థితుల్లో మార్పు రావాలంటే ప్రభుత్వం అటవీ చట్టాల్లో వెసులుబాటు కల్పించడంతో పాటు వీరికి సరైన మార్కెటింగ్ సదుపాయాలు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఇది ఈ వారం Reporter's Special. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, TV nine, Eluru నుంచి.